ఈరోజు బచ్చన్నపేట ఆర్యవైశ్య సోదరులందరూ హోలీ సందర్భంగా అందరూ స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేసి వచ్చి హోలీ పండుగను చాలా సుఖ సంతోషాలతో అట్టహాసంగా జరుపుకొని ఈ హనుమాన్ హోటల్లో స్వీటు దాన తీసుకొని బ్రహ్మాండంగా జరుపుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇట్లే హోలీ జరుపుకోవడానికి మన వైశ్య సోదరులందరూ సహకరించాలి. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఈ యొక్క హోలీ సందర్భంగా మన ఆర్యవైశ్యులు బచ్చన్నపేట పట్టణం నుండి అందరూ షాపులు బంద్ చేసి దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ హోలీ యొక్క కార్యక్రమం మనం చేసుకోవడం జరుగుతలేదు. ఈ రోజే 10 సంవత్సరాల తర్వాత అందరూ వైశ్యులందరూ ఏకతాటిపై వచ్చి ఈ యొక్క హోలీ పండుగను దిగ్విజయంగా చేసుకున్నాము. ఈ హోలీకి వచ్చినటువంటి మన ఆర్యవైశ్యుల సోదరులందరికీ, మిగతా సోదరులందరికీ హోలీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై వాసవి. జై జై వాసవి. జై వాసవి. జై వాసవి.
భారత్ మాతా కీ జై. ముందుకు రారా మళ్ళీ ఒకసారి.